అదే విషయం పేర్కొన్నది ఈ మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో ప్లానింగ్ డిజైన్ కన్స్ట్రక్షన్ లో లోపాలున్నాయి అని అది ఫస్ట్ నవంబర్ కి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కమ్యూనికేటెడ్ ద రీజన్స్ ఫర్ ద సింకింగ్ ఆఫ్ పైర్స్ ఆఫ్ మేడిగడ్డ బ్యారేజ్ నేను మళ్ళీ చెప్తున్నా ఫార్ The national media I want to, you know, highlight to you that these barrages were planned, designed, constructed and maintained and collapsed during Mr. KCR was the chief minister. The National Dam Safety Authority came for inspection and gave an adverse report against the construction and against the government during TRS government. We were yet to go for elections. ఆ తర్వాత థర్టీయత్ నవంబర్ నాడు తెలంగాణలో శాసనసభ పోలింగ్ అయింది మూడు నవ మూడు డిసెంబర్కి కౌంటింగ్ అయింది మరి మేము గెలిచాం ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడుకి మా ప్రభుత్వం ఏర్పడ్డది మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మేము ఇచ్చిన హామీ మేరకు ఒకటి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి సాంకేతిక కారణాలు ఏంటిది ఈ మేడిగడ్డ బ్యారేజ్ కొలాబ్స్ అని చెప్పి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి అఫీషియల్గా కమ్యూనికేట్ చేశాం ఆ తర్వాత వాళ్ళు హైదరాబాద్ రావడం ఎన్నో మార్లు ఆ బ్యారేజ్ తిరగడం మేము వాళ్ళతోని అన్ని విధాలుగా టెక్నికల్గా కూడా వీర్ ఇంట్రాక్టెడ్ గేమ్ వాటర్ ఇన్పుట్స్ రిక్వైర్డ్ అదేవిధంగా మరి ఎన్డిఎస్ఏ హ్యాస్ పుట్ ప్రాబబ్లీ ద మోస్ట్ హైలీ క్వాలిఫైడ్ Technical experts committee to go into this barrage collapse. We believe that the best brains in the country, the most experienced people in dams and barrages, in soils, in gates, in all these technologies were a part of the expert committee of NDSA which went into the Mediganda barrage collapse. The committee has a for, worked for over a year very diligently this committee is a government of india body this national dam safety authority is set up by a statutory act of parliament they are part and parcel of government of india those the ndsa put the probably the most highly qualified the best technical experts and they have examined and come up very very clearly saying that there has been a serious లెకునా ఫాల్ట్ ఇన్ ప్లానింగ్ ఇన్ డిజైన్ ఇన్ కన్స్ట్రక్షన్ ఇన్ మెయింటెనెన్స్ ఆఫ్ మేడిగడ్డ బ్యారేజ్ దట్స్ వెల్ కులాబ్స్ సిమిలర్ ప్రాబ్లం ఎగ్జిస్ట్ ఇన్ ద ఫౌండేషన్ టెక్నాలజీ ఇన్ ద సీక్వెంట్ ఫైల్ టెక్నాలజీ ఆఫ్ ఆల్ త్రీ బ్యారేజెస్ మేడిగడ్డ అన్నారం సుందిర బ్యారేజ్ మూడిట్లో ఇదే ఫౌండేషన్ ప్రాబ్లం ఉందని చెప్పి చాలా స్పష్టంగా ఎన్డిఎస్ఏ ఎక్స్పర్ట్ టీం తెలియజేసి ఈ మూడు బ్యారేజెస్లో నీటిని నిలపడానికి అవకాశం లేదు కూలిపోయే అవకాశం ఉందని చెప్పి స్పష్టంగా లిఖిత పూర్వకంగా అభిప్రాయం ఇచ్చారు అదేవిధంగా ఇన్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్ గవర్నమెంట్ ఇస్ అపాయింటెడ్ జస్టిస్ శ్రీ పినాకి చంద్ర ఫార్మర్ జడ్జి ఆఫ్ సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా టు కండక్ట్ జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆన్ సర్టన్ అలిగేషన్స్ ఆఫ్ ఇర్రెగ్యులారిటీస్ అండ్ ఎంబర్జల్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఫండ్స్ ఆన్ థర్టీ ఫస్ట్ జులై Justice Ghosh has submitted his report in a sealed cover to the irrigation secretary. We have submitted to the chief minister a three-member IS officers committee has been appointed who have summarised the 660-page report. And today the same has been submitted to the uh, uh, submitted to the uh, cabinet. ఘోష్ కమిటీ సారాంశం కేబినెట్ కి ప్రస్తావించడం జరిగింది కొన్ని ముఖ్య అంశాలు మీకు తెలియజేస్తాను నెక్స్ట్ ఈ ఈరోజు మన ప్రజెంటేషన్ లో విల్ క్విక్లీ రన్ టు ఇట్ కమిషన్ అపాయింట్మెంట్ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ అండ్ స్కోప్ ప్రాజెక్ట్ ప్లానింగ్ డిజైన్ అండ్ కన్స్ట్రక్షన్ ఇష్యూస్ కాంట్రాక్ట్ అవార్డ్ అండ్ ఎగ్జిక్యూషన్ ఇష్యూస్ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ డిఫిషియన్సీస్ క్వాలిటీ కంట్రోల్ అండ్ మానిటరింగ్ ఇష్యూస్ రెస్పాన్సిబిలిటీ అండ్ ల్యాబ్స్ ఐడెంటిఫై కీ ఫైండింగ్స్ అండ్ కంక్లూజన్స్ ఈ కంటెంట్స్ కింద ఈరోజు నేను క్యాబినెట్లో ఏ ప్రజెంటేషన్ అయితే చేశాము ఎగ్జాక్ట్గా సేమ్గా మీ అందరి ముందుకి మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేసుకును నెక్స్ట్ తెలంగాణ ప్రభుత్వం పద్నాలుగో మార్చ్ రెండు వేల ఇరవై నాలుగున జస్టిస్ పినాకి చంద్ర గారిని కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ కింద ఈ యొక్క మేడిగడ్డ కొలాబ్స్ పై ఆ బ్యారేజీలపై కమిషన్ ఎంక్వైరీ వేసింది జ్యుడిషియల్ ఎంక్వైరీ అలిగేషన్స్ ఇర్రెగ్యులారిటీస్ మీద ఎంబెజల్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఫండ్స్ అండ్ కరప్ట్ ప్రాక్టీసెస్ ఈ మూడు చేయాలని చెప్పింది అదేవిధంగా మేడిగడ్డ సుందిల్ అన్నారం బ్యారేజ్ల మీద మరి మీ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వని చెప్పడం చెప్పి అడగడం జరిగింది నెక్స్ట్ వీళ్ళ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ To inquire into the negligence, irregularities, and lacuna in planning, designing, and construction of Medigadda, Annaram and Sundila barrages; to inquire into the manner of award and execution of contract, including but not limited deviations in the contract, and following the strict financial discipline in the execution of such contract; to inquire into the negligence and lacuna in operation and maintenance of three barrages thereby leading to major damage to the structure to inquire into quality control and monitoring aspects to inquire identify and fix up responsibility for any authority or official who extended undue favor to the contractors in terms of allowing extension of time wrong completion of certificate premature release of bank guarantee and such as a matter the committee సిబిలిటీస్ ల్యాబ్స్ ఇస్ ఐడెంటిఫైడ్ డ్యూరింగ్ ద ఎంక్వైరీ వాళ్ళు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు లో పదమూడో తారీఖున ది టుక్ చార్జ్ జాతీయ స్థాయిలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి ఎవరెవరు వాళ్ళకి ఎవిడెన్స్ ఇవ్వచ్చుకున్నా వాళ్ళకి డిపోజిట్ చేయదలుచుకున్నా

I want the media to kindly understand that everybody in the then in the government was given a fair hearing. Their version, both in writing and orally, their version was taken. Whatever papers they have submitted have been taken on record in the commission report. Next. Investigation process. In the investigation process, the అకౌంట్ రిపోర్ట్ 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 విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఐఎండ్ ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్స్ క్యాబినెట్ రెజల్యూషన్స్ ఆఫ్ ది ఎంటైర్ పీరియడ్ కాళేశ్వరం ప్రాజెక్ట్ మొదలుపెట్టినప్పటిసీ కూలిపోయే వరకు అన్ని క్యాబినెట్ రెజల కాపీస్ ఇవ్వడం జరిగింది ఆల్ అదర్ డాక్యుమెంట్స్ రిలేటెడ్ టు ది కన్స్ట్రక్షన్ ఆఫ్ కాళేశ్వరం ప్రాజెక్ట్ వీరికి వెంటది జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ అదేవిధంగా ఘోష్ కమిషన్ వారు మేడిగడ్డ బ్యారేజ్ అన్నారం సుందర్ల బ్యారేజ్ కూడా విజిట్ చేశారు వీళ్ళ చర్చలు వీళ్ళ మీటింగ్స్ డిస్కషన్స్ ఎక్స్పర్ట్ కమిటీ మెంబర్స్ తో ఇంజనీర్స్ తో నిర్మాణం చేసిన ఆఫ్కాన్స్ నవయుగ ఎల్ ఎన్టీ సంస్థలతో అయినాయి మాజీ ముఖ్యమంత్రి గారితో మాజీ ఇరిగేషన్ మంత్రి మాజీ ఆర్థిక మంత్రితో భారత ప్రభుత్వం యొక్క మరి మాజీ సలహాదారులు శ్రీ వెజ్ శ్రీరామ్తోని అదేవిధంగా తెలంగాణ